ముందుగా అందరికీ నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానంలో ప్రధానంగా మా గౌరవనీయులు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు ఏదైతే చెప్పిర్రో, మరి వేములవాడ పట్టణం అంటేనే ఆధ్యాత్మిక కేంద్రం. మరి ఒక కన్ను అయితే దేవస్థానం అయితే ఇంకో కన్ను అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి. మరి ఎమ్మెల్యే గారు గౌరవ ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరి వచ్చిన కేవలం 2 సంవత్సరాల్లోనే అభివృద్ధి స్టార్ట్ చేశారు. మెయిన్ 50 ఏండ్ల కల, వేములవాడ పట్టణం అంటే 50 ఏండ్ల కల అభివృద్ధిని మరి మన బీసీ నాయకుడు, ప్రజానాయకుడు అయిన ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో జరుగుతుందంటే అది అతిశయోక్తి కాదు. ఒకవైపు రోడ్ల వెడల్పు, ఇంకోవైపు వందలాది కోట్లతోటి దేవస్థానం అభివృద్ధి, మరోవైపు చూసుకుంటే పట్టణ అభివృద్ధితో పాటు పల్లెల అభివృద్ధి. ఇంకో రకంగా చూస్తే బ్రిడ్జిలు ఎన్నో పాడైపోయినాయి. మరి అన్న ఎమ్మెల్యే కాకముందు బ్రిడ్జిలన్నీ పాడై వర్షాకాలంలో ఒక్కొక్క రోజు ఆగాల్సిన రోజులు ఆ రోజు. మరి అవి కేవలం ఒక 1 ఇయర్, 6 నెలలు, సంవత్సరం లోపే వాటిని పూర్తి చేసి, యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి, దాన్ని ఇవాళ ప్రతి దానికి ప్రజలకు అందుబాటులో తెచ్చిన నాయకుడు మన ప్రియతమ నేత ఆదిశీనన్న గారు అని మనం చెప్పొచ్చు. నిజంగా ఇది మా వేములవాడ పట్టణ ప్రజలు కానీ నియోజకవర్గ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. మేము కాంగ్రెస్ నాయకులు ఉండి వారి నాయకత్వంలో పనిచేసేందుకు మేము నిజంగా చాలా గర్వపడుతున్నాం. మరి ఇలాంటి ప్రజానాయకుడికి నాయకత్వంలో పనిచేసేందుకు మేము ఎంతో గర్వంగా పనిచేస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇంకో రకంగా చూస్తే మా ఇందిరమ్మ కమిటీలో మేము అందరం మెంబరంగా ఉండి మా తిప్పాపురం 7 మరియు 8 గ్రామ వార్డులలో సుమారు 40 దాకా ఇండ్లు ఇవాళ దారిదాపున మొన్ననే ఒక ఇల్లు మన అన్నగారి చేతిలో ప్రారంభమైంది. మరి ఇలాంటి ఇండ్లు 40 దాకా ఇంకా ముగింపు దశలోకి వచ్చేసినాయి. త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతాయని చెప్తున్నాం. అంటే వారి కళ్ళల్లో ఒక ఆనందం, ఒక ఇల్లు కట్టాలంటే ఎంత మామూలు విషయం కాదు. వారు మాట్లాడుతున్నప్పుడు, అన్నగారు ముందు వాళ్ళు అన్నప్పుడు వారికి ఆనంద బాష్పాలతోటి వాళ్ళు చెప్పారు అంటే నిజంగా ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు మాకు కూడా ఎంతో గర్వంగా ఫీల్ అయినాం. అలాంటి ప్రభుత్వంలో మేము పనిచేసినందుకు మరి నిజంగా సంతోషిస్తున్నాం. ఈ విధంగా ప్రతి విషయంలో ఏదైనా మంచికి కానీ చెడుకు కానీ మరి మా నాయకుడు ముందుండి వెళ్తున్నారు. వారి మార్గంలో మేము కూడా త్వరలో మేము కూడా వెళ్తున్నామని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఇంకో రకంగా చూస్తే రేషన్ కార్డులు కానీ, మెయిన్ రేషన్ కార్డు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు లేవు. అంతెందుకు మా పాపకు, మా బాబు కూడా రేషన్ కార్డు లేదు. అలాంటిది ఇవాళ మా రేషన్ కార్డు వచ్చింది. మాకు ఎందరో ఇవాళ మేము ఎప్పుడైనా పోయినప్పుడు ఇళ్ళకు పోయి అడిగితే రేషన్ కార్డు వచ్చిందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్న వైనం ఇవాళ మనం చూస్తున్నాం. అంటే ఇలాంటి ప్రజాప్రభుత్వం, మా అధినాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మా ఆదిశీనన్న గారి నాయకత్వంలో ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు.